నమస్తే అండి. శ్రీమతి ప్రియదర్శిని యల్లాప్రగడ గారి ఐలవ్ యూ మై చైల్డ్ ఆరో భాగానికి స్వాగతం అండి. మధ్యాహ్నం లంచ్ సమయం అది. డైనింగ్ కుర్చీలో కూర్చొని భోజనం చేయటానికి ఉపక్రమించాడు ప్రాణేష్. కంచంలో క్యాబేజీని కొబ్బరితో చేర్చి వండిన కూర వేసి ప్రాణేష్కి ఇష్టమైన పాలక్ పన్నీర్ వడ్డించింది పద్మిని. రెండు చపాతీలు ఒక కప్పులో పెరుగు వేసి ప్రేమగా వడ్డిస్తోంది. చిన్న చిన్న ముక్కలుగా తుంచుకున్న చపాతీని కూరలో కలిపి తింటున్నాడు. మమ్మీ, నా బీఎస్సీ అయిపోయింది కదా, ఫర్దర్ స్టడీస్ అమెరికా వెళ్ళి చేస్తా. జస్ట్ అక్కడ చదువుకుని వచ్చేస్తే ఆ ఎడ్యుకేషన్తో ఇక్కడ మంచి మంచి ఉద్యోగాలు చేయవచ్చు. అలాంటి చదువులకి ఇక్కడ చాలా డిమాండ్ ఉంది మమ్మీ. అంత దూరం వెళ్ళిపోతే ఎలా నాన్న? నిన్ను విడిచి నేను ఉండలేను కదా ప్రాణ. ఆ ఎంత మమ్మీ? Just two years. రెండు సంవత్సరాలు ఎంతసేపు, కళ్ళు మూసుకొని తెరిచేలోపు గబగబా అయిపోతాయి మమ్మీ. ఆ తర్వాత లైఫ్ అంతా మనదే. నిన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటా మమ్మీ. నేనేం చేసినా అన్నీ నీకోసమే కదా మమ్మీ. ప్లీజ్, మా ఫ్రెండ్స్ చాలామంది వెళ్తున్నారు స్టేట్స్, నేను కూడా వెళతా మమ్మీ. ఏమో నాన్న, మీ డాడీ ఏమంటారో. అసలే ఆయన చాలా ఖర్చులో ఉన్నారట, ఎలా చెప్పాలో తెలీదు. ఆయనకున్న ప్రాబ్లమ్స్ ఇంకే ప్రాబ్లం వినే మూడ్లో ఉండటంలా. ఆయనకు అసలు టైం కూడా ఉండటంలా ఇంటికి రావటానికి. బాగా ఆలోచించుకన్నా, ఆయన పనుల్లో ఆయన మునిగిపోయి సరిగ్గా ఇంటికి రావటం కూడా మానేశారు కదా. ఉన్న నువ్వు ఒక్కడివి కూడా వెళ్ళిపోతే మరి నేను ఒక్కదాన్నే అయిపోను, ఒంటరిగా ఉండలేను నాన్న. ఈ విషయం ఆయనకు చెప్పు. ఆయనకి చెప్పడానికి నీకు నోరు రాదు కానీ అన్నిటికీ నేను ఒక్కడిని దొరికాను నీకు. అసలు ఎందుకు రావటం లేదు ఆయన? ఎప్పుడో వారానికో పది రోజులకో ఒకసారి వచ్చి చుట్టపు చూసి వెళ్ళిపో చూపు చూసి వెళ్తున్నాడు తప్ప అప్పట్లో ఎందుకు రావటం లేదు? నువ్వు నువ్వెందుకు అడగవు ఆయన్ని? ఇంట్లో పిల్ల పెళ్లి చేశారు కదా, ఆ పెళ్లి పనులు హడావిడి, చుట్టాలు, పెళ్లి వాళ్ళ అచ్చట ముచ్చట, మగపిల్లల చదువులోను, అందులోనూ మీ నాన్నమ్మ పెద్దదైపోయింది కదా, ఆవిడ ఇన్ని వదలటం లేదు. ఏం అడగని చెప్పు? ఇల్లు, సంసారం, ఎస్టాబ్లిష్మెంట్ బాధ్యతలు ఉంటాయి కదా. పిల్లలు పెద్దవాళ్ళైతే తెలుసు కూడా ఎలా అడగని చెప్పు? ఏ ఇది ఇల్లు కాదా? నువ్వు భార్యవు కావా? నేను కొడుకును కాదా? మనకు అవసరాలుండవా? ఇందుకే నాకు మండేది. అక్కడికేదో అదే ఇల్లు అయినట్టు, ఇది గెస్ట్ హౌస్ అయినట్టు. ఆయన్ని కాదు నిన్ను అనాలి. ఎప్పుడూ అంతే. ఇంటర్ అయిన తర్వాత మెడిసిన్ చదువుతానంటే అంతంత డొనేషన్స్ ఇవ్వటం నా వల్ల కాదు. ఒకవేళ సీట్ వచ్చినా సంవత్సరం సంవత్సరం ఫీజులు, హాస్టల్ ఖర్చులు అవుతాయి. అయినా ఈవేళ రేపు మెడిసిన్కి వాల్యూ లేదు.
చక్కగా బీఎస్సీ సైకాలజీ చెయ్యి అన్నారు. అక్కడికేదో నా మీద ప్రేమ పొంగిపోయినట్లు. నిజానికి నాకు అసలు ఇష్టం లేదు. ఆయన బలవంతం మీద ఆయనకి నీ వంతపాట మూలంగా చేరాను బీఎస్సీలో. తీరా చూస్తే ఆయన కొడుకును ఆల్రెడీ మెడిసిన్లో చేర్చాడు. ఈ విషయాన్ని నీకు చెప్పి నీ చేత అడిగించితే ఏమన్నాడు ఆయన గుర్తుందా? ఆయన బావమరిది కొడుకు మెడిసిన్లో చేరుతున్నాడని వాడితో వీడిని కూడా చేర్చానంటూ కుంటి సాకు చెప్పారు. ఏం నేను కొడుకును కానా? మనకేమి ఉండవు, ఎవరూ ఉండరు, ఆయనకి అందరూ ఉండాలి, అన్నీ కావాలి. పోన్లే నాన్న, ఇప్పుడు ఎందుకు అయిపోయింది దానికి. పోనీ పోనీ అంటూనే ఇంత దాకా తెచ్చావు. ఇంట్లో పనులు బాధ్యతలని ఇంటికి రావటమే మానేశాడు. ఏం చేయగలిగావు? ఏం చేయలేవు. రేపు రిటైర్ అయ్యి ఒంటో బాగాలేదని ఇంట్లో కూర్చుని పూర్తిగా రావటం మానేస్తాడు. దానికి కూడా రెడీగా ఒక సాకు వెతుక్కో ఆయన సమర్థించుకోవటానికి. అసలు ఆయన్ని కాదు నిన్ను అనాలి. అంత హార్ష్గా మాట్లాడకు నాన్న. ఏం చేస్తాను చెప్పు, మన తలరాతలో ఉంది. తలరాత కాదు, మనం చేతులారా చేసుకుంది. ఆయన ఎలాగూ రాడు, సరిగ్గా ఉండడు. ఆయన నమ్ముకోవటం కూడా మంచిది కాదు. పెద్ద మమ్మీ ఉంది కదా నీకు తోడు. మనుషులు సరదాకి కాలక్షేపానికి కలుసుకోవటం వేరు నాన్న. ఇంట్లో మా ఆయన లేరు, రోజు మీరు వచ్చి మా ఇంట్లో పడుకోండని ఆమెను అడిగితే ఏం బాగుంటుంది చెప్పు. మనం చులకనైపోము. అన్నీ తెలుసు ఆమెకి. ఆమె దగ్గర చులకనేంటి? ఆమె మన ఇంట్లో మనిషి అయితే. అదంతా వదిలే మమ్మీ, నువ్వు అడుగు డాడీని. నన్ను ఎలాగైనా సరే స్టేట్స్ పంపించాలి. నువ్వేం చేస్తావో, ఆయన ఎలా ఒప్పిస్తావో నాకు తెలీదు అంటూ కంచెల్లో చెయ్యి కడుక్కున్నాడు భోజనం ముగించుకుని. కళ్ళల్లో వస్తున్న నీళ్లని మౌనంగా బయట చెంగుతో తుడుచుకుంటున్న తల్లి దగ్గరికి వెళ్ళి, నా స్వీట్ మమ్మీ, బాధపడకు, నేను నిన్నేమీ అనలేదు, ఎప్పుడూ అన్నను కూడా. ఆయన చేసే పనులకి నాకు మండుతుంది. ఆయన ప్రవర్తన చాలా అన్యాయంగా ఉంది. ఆయనంటే కూడా నాకు బాధగా ఉంటుంది కన్నా. నువ్వు నన్ను అంటున్నావని కాదు, పాపం ఆయన చాలా కష్టపడుతున్నారు. మంచి మనుషులు అలా కష్టపడకూడదు. మంచి మంచి అంటావు మమ్మీ, నీకెలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. ఎవరికి మంచి, వాళ్ళకా మనకా? అదేమంటే మంచి మనిషి కాబట్టే వాళ్ళని అలా చూసుకున్నాడంటావు. ఏ ఆ మంచితనంతో మనని కూడా చూడొచ్చు కదా. చూడు నాన్న, ప్రపంచంలో అందరూ మంచికి మంచి చేయలేరు. మంచితనం ఉన్నంత మాత్రాన మనకి ఇలా రాసి పెట్టుంటే మనం ఏం చేస్తాం? దేవుడు లాంటి అంత మనిషికి కూడా మనకి న్యాయం చేయలేకపోతున్నారంటే నిజంగా నా కర్మ కాదా? ధారలుగా వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంది. అంతకుముందే ఆమె కన్నీళ్లతో పూర్తిగా తడిసిపోయిన బయట కొంగుతో.
తల్లి చిన్నపిల్లను బుజ్జగించినట్టు బుజ్జగించాడు తల్లిని. తల్లికి ఏం చెప్పినా అనవసరం అనిపించింది. ఆమె మారదనిపించింది. ఆమె ఎంత గొప్పదంటే ఆయన ఏం చేసినా ఆమె ఆయన్ను విమర్శించటం కానీ ఎదురు తిరిగి మాట్లాడటం కానీ ఎరగదు. అలాంటి తల్లి మీద అతడికి ఎంతో ప్రేమ, ఎంతో ప్రాణం. దగ్గరుండి ఆమె చేత భోజనం తినిపించాడు. ఆమెకిష్టం లేని మాటలు ఇక మాట్లాడకూడదని అనుకున్నాడు. మేజర్ శ్రీవాస్తవ్ చెప్పిన మాటల్ని గుర్తుకు తెచ్చుకున్నాడు. బైక్ తీసి బయటికెళ్ళాడు. ఆ విషయం జరిగి దాదాపు నెల రోజులవుతుంది. ఈలోపు దుష్యంతరావు ఒక్కరోజైనా రాలేదు ఇంటికి. ఎప్పుడో ఫోన్లో మాట్లాడటం తప్పించి. ఆయనే ఫోన్ చేయాలి తప్పితే వీళ్ళు చేసి మాట్లాడటానికి లేదు. ఆఫీసుకు సెలవు పెట్టాడు చాలా కాలంగా. ఎందుకు రావటం లేదని కానీ, ఎందుకు తరచుగా ఫోన్ చేయటం లేదని కానీ అడగటానికి లేదు. అడిగితే సమాధానాలు ఏమొస్తాయో పద్మినికి బాగా తెలుసు. పనులు, ప్రాబ్లమ్స్, ఫ్యామిలీ సమస్యలు, ఫోన్ చేయటం కుదరటం లేదు, ఇంట్లోంచి మాట్లాడటం కుదరదు కాబట్టి నిజంగా బాధ కలిగించేదే ఇదంతా. కానీ ఎవరితో చెప్పుకుంటుంది తన బాధ? ఒకవేళ పొరపాటుగా కొడుకు దగ్గరంటే అంతే సంగతులు. అగ్నిపర్వతం బద్దలైపోతుంది. అందుకే అతని దగ్గర పొరపాటుగానైనా భర్త గురించి ఒక్క మాట అనదు. తనలో తానే బాధపడటం తప్ప. మరీ ఈ మధ్య ముఖం కూడా చూపించకుండా ఉండటం ఆమెకు తీరని ఆవేదన అనిపిస్తుంది. ఆమె ఆరోగ్యం కూడా పాడైంది. ఆలోచించి ఆలోచించి, బాధపడి బాధపడి భర్తని చూడాలనిపిస్తుంది ఆమెకు. ఏం చేయగలదు? ఎప్పుడో అతను ఫోన్ చేసినప్పుడు ఈ విషయం అంటే నాకు మాత్రం రావాలనిపించదా, నాకు మాత్రం చూడాలనిపించదా? ఇవి అటువైపు నుంచి వచ్చే సమాధానాలకి ప్రశ్నలు. విని విని చెవులు చిల్లులు పడిపోయాయి. కొడుకు అడిగే ప్రశ్నలు చాలా వరకు నిజాలే. కానీ అతనితో ఏకీభవించి భర్త గురించిన వ్యతిరేక భావాలకు ఆమె తావివ్వలేదు. ఇంకో పదిహేను రోజుల తర్వాత వచ్చాడు దుష్యంతరావు. ఒకరోజు మధ్యాహ్నం. మొహమంతా పీక్కుపోయింది, సన్నబడ్డాడు. అతన్ని అలా చూసిన పద్మినికి దుఃఖం ఆగలేదు. ఎందుకు ఇలా అయిపోయారని బాధపడింది అతని దగ్గర. ఫ్యామిలీ సమస్యలు. మళ్ళీ అదే సమాధానం. మళ్ళీ మామూలుగా అయిపోతాలే అని అన్నాడు. కానీ ఇంతకాలం రానందుకు పెద్దగా బాధపడలా. కొడుకు పై చదువుల గురించి, కొడుకు కోరిక గురించి చెప్పింది నెమ్మదిగా. ససమీరా వద్దంటే వద్దన్నాడు. తన దగ్గరున్న బ్యాంక్ బ్యాలెన్స్ కూతురి పెళ్లి, పిల్లల చదువులతో అయిపోయిందన్నాడు. అదీగాక తన తల్లి ఆరోగ్యం బాగాలేదని, ఆమె వైద్యానికి చాలా ఖర్చు అవుతుందని, ఖర్చు కోసం గవర్నమెంట్ ఇచ్చేది ఏ మూలకి చాలటం లేదని, ఆమె ఆరోగ్య పరిస్థితి ఇవేళ రేపో అన్నట్టుగా ఉన్నదని, ప్రస్తుత పరిస్థితుల్లో అంత డబ్బు తన వల్ల కాదని ఖచ్చితంగా చెప్పేశాడు. విచిత్రంగా అనిపించింది భర్త ధోరణి. ప్రాణేష్ అన్న మాటలు నిజమే కదా అనిపిస్తున్నాయి. మరి వీడు మాత్రం ఆయన కొడుకు కాదా? వీడికి మాత్రం తండ్రిగా ఆయన బాధ్యత నెరవేర్చాల్సిన అవసరం లేదా అనుకుంది. కానీ అడగల. అడిగి అతన్ని బాధ పెట్టదలుచుకోలే. ఆమె జీవితం ఆమెకే అసహ్యం అనిపించింది. తను ఆయన్ని పెళ్లి చేసుకున్న సమయంలో జీవితం అనేది ఈ స్థితికి వస్తుందని అప్పుడు అనిపించలా. తన దుష్యంత్ తనని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాడనుకుంది. కానీ అతనికి చట్టరీత్యా చేసుకున్న పెళ్లి, దాని తాలూకు బాధ్యతలే నిజమైన బాధ్యతలు అవుతాయని కలలో కూడా ఊహించలేకపోయింది. భర్త ఎదుట ఏం చెప్పలేకపోయింది. బోరు బోరున విలపించింది. మొట్టమొదటిసారి ఆమెకి విరక్తి కలిగింది జీవితం మీద. ఇది వరకటి దుష్యంతులా లేడు. ఇప్పుడు తను చూస్తున్న దుష్యంత్ ఎందుకిలా మారిపోయాడో తెలియదు. అతని ప్రయారిటీస్ ఎందుకు మారిపోయాయో తెలియదు. తన సొంత భర్త ఇలా చిక్కిపోయాడు. అతన్ని తన చేతులతో బాగు చేసుకునే అవకాశం తనకి లేదు. కడుపు నిండా తన చేత్తో పట్టుమని పది రోజులు అన్నం పెట్టుకునే అదృష్టానికి తను నోచుకోలేదు. అతని మీద తనకి ఏ హక్కు లేనట్టు అనిపించింది. పూర్తిగా పరాయి వ్యక్తిలా అనిపించింది. ఎందుకో కారణం తెలియదు తనకి. ఇంతకాలంగా రాలేకపోయినందుకు అతను కాస్త కూడా బాధను వ్యక్తపరచకపోవటం తనకి చాలా బాధ అనిపించింది. ఏం చేయగలదు? తను ఏ స్థితిలో ఉన్నది కాబట్టి ఏం చేసినా ఏ తన చేతిలో ఏముంది కనుక. ఇంటికొచ్చిన దుష్యంతరావు మొక్కుబడిగా కాస్త ఎంగిలిపడ్డాడు. అతను రాగానే గబగబా అతని కోసం ఏదో చేసింది. తిన్నాడు. ఆమె మాట్లాడిన మాటలు కాసేపు విన్నాడు. అతను చెప్పాల్సినవి చెప్పాడు. నిద్రపోయాడు. మామూలుగా వెళ్ళిపోయాడు. ఏవో ఇంటి గురించిన మాటలు నాలుగు మాట్లాడి పద్మిని గుండెంతా బరువైపోయింది. అతన్నట్టు వెళ్ళగానే గుండెలు పగిలేలా ఏడ్చింది. మనసు తేలిక చేసుకుంది. దుష్యంత్ ఎందుకిలా ప్రవర్తిస్తున్నాడు? ఎందుకు తనని తన కొడుకుని పట్టించుకోవటం లేదు? ఎందుకు తన ఇంటిని అశ్రద్ధ చేస్తున్నాడో ఎంత ఆలోచించినప్పటికీ అసలు కారణం అర్థం కావటం లేదు. మనసంతా అదోలా ఉంది. మనసు, ఇల్లు అంతా ఖాళీగా అనిపించింది. అతను వెళ్ళిన తరువాత శరీరంలో ఏదో ఒక ముఖ్యమైన భాగాన్ని పోగొట్టుకున్నట్టు శరీరం అంతా వెలుతైనట్లయింది. చీకటి పడుతుండగా వచ్చాడు ప్రాణేష్. నాన్న, డాడీ వచ్చారా? తెలుసు. ఎలా? కారు టైర్ల గుర్తులు కనిపించాయి గేట్ లోపల. డాడీ వాసన వచ్చింది ఇంట్లోకి రాగానే. కొడుకు మొహం చూస్తూ వింటున్న పద్మిని గుండె కలుక్కుమంది. వాడు ఆయన్ని ఎంతగా ప్రేమించకపోతే ఆయన వాసన ఇంట్లో వచ్చిందంటాడు. కానీ ఆయనే ఎందుకో దూరమైపోతున్నారు అనుకుంటూ కళ్ళార్పకుండా అతన్నే చూస్తున్నది. రెండు బుగ్గల మీద కన్నీళ్లు ధారలుగా కారుతున్నాయి. మమ్మీ, తప్పేమన్నా అన్నానా? డాడీ రాలేదా?
వచ్చారు కన్నా, నువ్వు కరెక్ట్గానే ఊహించావు. నీకెంత ప్రేమరా ఆయన మీద, ఎప్పుడూ కనిపించనీయవు. పిచ్చి మమ్మీ, ఆయన మీద నాకెందుకుండదు ప్రేమ, చాలా ఎక్కువ ఉంటుంది. ఆయనంటే నాకు చాలా ఇష్టం, ఆయనకే మన మీద లేదు, అందుకే ఆయన మీద కోపం వస్తుంది నాకు. పోనీ గాని నీ స్టడీస్ గురించి అడిగానురా, ఆయన వద్దన్నారు. అంత దూరం ఇక్కడే చదవని, ఇక్కడ లేని చదువులా అక్కడ అన్నారు. మనసులో ఏమనుకున్నాడో ఏమో, మొత్తానికి ఏ రాద్ధాంతం లేకుండా ఒప్పేసుకున్నాడు వెళ్ళకూడదని. మనసు బాధపడింది, కానీ దానిని తల్లికి కనిపించనివ్వకుండా నవ్వేశాడు. కొడుకు ఇంత ప్రవర్తనకి ఆశ్చర్యపడింది. అతడెక్కడ కోపంతో గంతులేస్తాడో, అతనికి ఎలా చెప్పాలో అని ఒకటే బాధపడింది అంతవరకు. టీవీలో ఏవేవో ప్రోగ్రాములు చూశారు తల్లి కొడుకులు. రాత్రి భోజనం అయిన తర్వాత ఇద్దరూ ఏం మాట్లాడుకోలేదు పెద్దగా. దుష్యంతరావు వచ్చి వెళ్ళిన దగ్గర నుంచి ఆమెకెందుకో అనేక రకాల భయాలు, అనుమానాలు బయలుదేరాయి. అతను పూర్తిగా దూరం అయిపోతున్నాడేమో, అతన్ని ఇంట్లో వాళ్ళు పూర్తిగా రానివ్వకుండా చేస్తారేమో, ఏవో ఆలోచనలు, ఏవో భయాలు. కాళ్ళు చేతులు ఆడటం లేదు. నిద్రలోకి ఒరిగిపోయింది పద్మిని. రెండు సంవత్సరాలు ఎలా గడిచిపోయాయో తెలియదు. ప్రాణేష్ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయిపోయింది. దుష్యంతరావు జనరల్ మేనేజర్గా ప్రమోట్ చేయబడ్డాడు. దీనివల్ల వాళ్ళకు వీళ్ళ కొరిగిందేం లేదు. ఎందుకంటే అసలు మనిషి అంటూ ఇంటో మనిషిలా ప్రవర్తిస్తే ఆనందించవచ్చు. ఈ రెండు సంవత్సరాల్లో అతను చాలా మారిపోయాడు. రావటం చాలా వరకు తగ్గిపోయింది. రోజులు వారాలు కాకుండా నెలలు పడుతున్నాయి అతను ఇంటికి రావటానికి. పద్మిని అడిగింది చాలాసార్లు. ఒకసారి కొడుకులిద్దరూ పై చదువులకు ఫారిన్ వెళ్ళటం వలన ఇంటో చికాకులతో రాలేకపోయానన్నాడు. ఇంకొకసారి కూతురు దగ్గరికి ఢిల్లీ వెళ్ళటం వలన రాలేకపోయానన్నాడు. ఇంకోసారి అందరూ కలిసి బాంబే గోవా తిరిగి వచ్చామన్నారు. ఇంకోసారి తన ఆరోగ్యం బాగాలేదన్నాడు. ఈ సాకులన్నీ విని విని మనసు మొద్దుబారిపోయింది ఆమెకి. ఇక అతన్ని భగవంతుడే మార్చాలి, జరగాల్సిన దౌర్భాగ్యాలన్నీ జరిగాయి అనుకుంది. ఆమె మనసు విరిగిపోయింది. ప్రపంచంలో ఉన్న ప్రేమకి ప్రేమ అనే పేరు కంటే అవకాశం అనే పేరు పెడితే సూట్ అవుతుందనుకుంది. మనుషులు ఇంతేసి తేడాలు ఎందుకు చూపిస్తారో అర్థం కాలేదు. చాలాసార్లు ఏ ఊరైనా వెడదామని ఎంతో కాలంగా అడుగుతుంటే అనారోగ్యంగా ఉన్న తల్లిని వదిలి ఎక్కడికి వెళ్ళటం కుదరదని చెప్పేవాడు. నిజమే అనిపించేది. కొడుకుని ఫారిన్కి పంపడానికి లేని డబ్బు తన కొడుకుల్ని పంపడానికి వచ్చింది. ఆ విషయం తలుచుకొని చాలా బాధపడింది. దుష్యంత్ అంతటి మంచివాడు అంతగా స్వార్థపూరితంగా ఆలోచిస్తున్నందుకు కలిని తిట్టుకుంది. కలికాలంలో కలిపురుషుడు మంచివాళ్లలో కూడా బలవంతంగా ప్రవేశిస్తాడని విన్నది. భారతంలో పరీక్షిత్ మహారాజు లాంటి మంచి ప్రభువులోకి కిరీటం ద్వారా వెళ్ళిన కథని లోగడ విని ఉండటం వల్ల.
కానీ ఇప్పుడు కళ్ళారా చూసి ఆ కలిగాడిని తిట్టుకుంది, శాపనార్థాలు పెట్టింది. ఇక తనకెవరూ లేరని నిర్ధారించుకుంది. ఆరోగ్యం కూడా చాలా పాడైంది గత రెండు మూడు సంవత్సరాలుగా. భర్త వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాడని వింది. ఎందుకో గాని ఇక మిగిలిన ఆశ కూడా పోయింది అతను ఇంటికి వస్తాడని. ఆఫీస్ లేని మగాడు ఇంకా ఎక్కడికి వెళ్తాడు? ఇంట్లో వాళ్ళు ఎక్కడికి వెళ్ళనిస్తారు? రిటైర్ అయిన మగాడిని ఇంట్లో ఉంచటానికి వాళ్ళకి రకరకాల సాకులు దొరుకుతాయి. పెద్దవాళ్ళైన పిల్లల వంక, రెస్ట్ తీసుకోవాలనే వంక, లేకపోతే ఇంట్లో వాళ్ళకే ఒంట్లో బాగాలేదనే వంక, అల్లుళ్ళు ఏమైనా అనుకుంటారనే వంక, మనవాళ్లతో ఆడుకోవాలనే వంక, ఏదైనా దొరకొచ్చు అతన్ని బయటికి పంపకుండా ఇంట్లోనే ఉంచుకోవటానికి. పోనీ ఇంట్లో ఉంచుకోవటం తప్ప తప్పైతే కాదు, రైట్ రాయల్గా పాతివర్త్యంతో ఇంట్లో ఉంచుకోవచ్చు, అందరూ మెచ్చుకునే విధంగా, స్వంత భర్త కాబట్టి. ఎంఎస్సి అయిన దగ్గర నుండి ఇంట్లోనే కూర్చోవాల్సి వస్తున్నందుకు తెగ బోరుగా ఉంది ప్రాణేష్కు. తల్లి పరిస్థితి చూస్తుంటే బాధగా ఉంది. ఆమె ఆరోగ్యం కూడా బాగుంటం లేదు తండ్రి మీద బెంగతో. అన్నీ తెలుసు ప్రాణేష్కి, కానీ ఏమీ చేయలేని స్థితిలో సతమతమైపోతున్నాడు. చాలాసార్లు పెద్ద మమ్మీతో కూడా చెప్పాడు, ఏం చేస్తాం బేటా, మూడో వాళ్ళు కల్పించుకునే విషయాలు కావు కదా ఇవి అని మాటలను డైవర్ట్ చేసేది. ముందు కంటే కూడా ఆమె ఇప్పుడు వీళ్ళ కుటుంబానికి బాగా దగ్గరైంది పద్మిని ఒంటరిదవటం వల్ల. అనుకోకుండా ఒక ప్రపోజల్ వచ్చింది మిస్సెస్ కులకర్ణి. మీరా శ్యామ్ ఫోన్లో మాట్లాడాడు రాత్రి. నన్ను అమెరికా రమ్మన్నాడు. ఒక్కదాన్నే వెళ్ళటానికి భయంగా ఉంది. అసలే ఈ మధ్య కంటి ఆపరేషన్ అయింది కదూ, కంటి చూపు కూడా సరిగా లేదు ఈ మధ్య. ఇదే విషయం వాడితో అన్నా. కాదురా నువ్వే వచ్చి రెండు నెలలు ఉండిపో అంటే వింటే కదా, తనకి అంత టైం దొరకదన్నాడు. ప్రాణేష్కి వీలుంటే అతన్ని వెంట తెచ్చుకోమన్నాడు. నాతో ఉన్నట్టుంటుంది, అమెరికా వచ్చినట్టుంటుంది, అన్నదమ్ములిద్దరూ కలుసుకున్నట్టు అవుతుంది. ఏమంటారు పద్మిని అంది. నాదేముంది దీదీజీ, వాడిని అడగండి, వాడికి ఇష్టమైతే తీసుకెళ్ళండి, వాడిని రానివ్వండి, మాట్లాడదాం. అయినా అక్కడికి వెళ్తే మాత్రం వరీ ఎందుకు, త్రీ వీక్స్ మాత్రమే ఉండి వస్తాం. వాడు అక్కడి నుండి ఇంకేదో చోటుకు వెళ్ళాలట సెమినార్లు మీటింగుల కోసం. వాడు వెళ్తే నెల రోజుల దాకా రాడట తిరిగి. అందుకని నన్నే రమ్మన్నాడు. ప్రాణేష్ వచ్చిన తర్వాత డిస్కస్ చేద్దామంది. పైకి ఏదో మాట అన్నదే గాని పద్మిని గుండె జల్లుమంది. అసలే దుష్యంత్ రావటం అంతంత మాత్రమైంది. తన ఆరోగ్యమా అంత బాగుంటలేదు, చెస్ట్ పెయిన్ వస్తుంది. తనకున్నది ఒక్కగానొక్క కొడుకు, దూరమైతే ఉండగలనా అనుకుంది. కానీ ప్రస్తుత పరిస్థితి బట్టి చూస్తే వాడికి ఈ విషయం చెప్పిన వెంటనే ఒప్పేసుకోవచ్చు. అందులోనూ స్టేట్స్ వెళ్ళటం అంటే వాడికి చాలా ఇష్టం అనుకుంది. మిసెస్ కులకర్ణి చాలాసేపు ఉంది పద్మిని దగ్గర.
బయటికి వెళ్ళిన ప్రాణేష్ రానే వచ్చాడు. విషయం ఓపెన్ చేశారు. అతనికి అతను వెళ్ళాలని ఉవ్విళ్ళూరాడు. అది గ్రహించిన పద్మిని అతన్ని అమెరికా పంపటానికి సిద్ధమైంది. అందరికీ ఇష్టమే, కానీ భర్త ఏమంటాడో తెలీదు. ఏమంటానికేముంది, తనకేమన్నా ఖర్చు అవుతుందా, లేక తనేమైనా ముందులా ఇంటికి వస్తున్నాడా అభ్యంతరం వ్యక్తపరచడానికి అనుకుంది. దుష్యంతరావుని ఫోన్లో ఎలాగో పట్టుకుంది. ఇంటికి రమ్మనమని చెప్పింది. అతను వచ్చాడు. విషయం చెప్పింది. ఎందుకు అనవసరంగా ఇప్పుడు? అయినా వాళ్ళెవరితోనో వాళ్ళ ఖర్చులతోనో వెళ్ళటం ఎందుకొచ్చిన కర్మ? నీకు కూడా ఉంటో బాగుంటలేదు, నాకా ఇటు రావటానికే కుదరటం లేదు. ఎందుకు వాడిప్పుడు వెళ్ళటం అన్నాడు పొడి పొడిగా. వాడేదో సరదా పడుతున్నాడు పాపం. వాడి సరదాలేవీ తీరలేదు. అందులోనూ వాడిప్పుడు ఖాళీయే. నా ఆరోగ్యం అంటారా, దానివల్ల పెద్ద ఇబ్బంది లేదు. జరిగిపోతుంటాయి రోజులు. మూడు వారాలే కదా. అయినా దీదీ పరాయిదేం కాదుగా. వాడికి జాబ్ అరేంజ్ చేస్తున్నాం కదా. మొన్న ఒక ఎన్ఆర్ఐ అతను వాళ్ళేదో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభించబోతున్నానని చెప్తే మన వాడి విషయం చెప్పా. అతను మన వాడిని అక్కడ సైకాలజీ డిపార్ట్మెంట్లో కలుపుకుంటానన్నాడు. మళ్ళీ రాదు దుష్యంత్ వాడికి ఇలాంటి అవకాశం. అయినా వాడు జాబ్ చేయటానికి ఇది అడ్డం అవ్వదు. వాడు మూడు వారాల లోపల వచ్చేస్తాడు. అవతల అబ్బాయికి అమెరికాలో ఏవేవో పనులున్నాయట. కొంతకాలం ఇంట్లో ఉండదట. అందుకే తొందరగా వచ్చేస్తారంది. ముందెన్నడూ భర్త చెప్పిన మాటకి ఆమె ఎదురు చెప్పలా. ఇప్పుడు అతను తన మనిషి కాదు, ఏదో బలవంతంగానూ డ్యూటీగాను వస్తున్నాడని అర్థమైంది ఆమెకి. అందుకే తన మనసులోని అభిప్రాయాన్ని వెలిబుచ్చింది. మరి నీ ఇష్టం, ఒంటరిగా ఉండాలి సుమా. నిర్లిప్తంగా నవ్వింది. దుష్యంత్, నేనెప్పుడూ ఒంటరిదాన్నే. ఆ విషయం ఇప్పుడు తెలిసిందా మీకు? నా కారణంగా వాడి ఆనందం ఎందుకు పాడు చేయాలి చెప్పండి. మీరు భయపడకండి. మిమ్మల్ని రమ్మని కానీ నాతో ఉండమని కానీ నేను మీకు చెప్పను. ఆ భయాలేం వద్దు మీకు. నేనేదో కృష్ణారామ అనుకుంటూ కాలం గడుపుతాను. అయినా పని మనిషి ఉందిగా. నా గురించి మీరు ఇబ్బంది పడద్దు. వాడు కూడా పడకూడదు. గిల్టీగా ఉంది దుష్యంతరావు మొహం. భార్య చెప్పిన మాటలకేమీ అనలేకపోయాడు. లేచి వెళ్ళిపోయాడు. తన మాటలతో భర్తని కష్టపెట్టిందేమోనని బాధపడింది. నిజానికి తను ఆ మాటలు చెప్పే సమయంలో భర్త కళ్ళలో కళ్ళు పెట్టి కూడా చూడలేకపోయింది తను. ఎందుకంటే ఒకళ్ళ మనసు గురించి ఇంకొకళ్ళకి బాగా తెలుసు. వాళ్ళిద్దరి మధ్యలో అతను నిస్సహాయ పరిస్థితిలో ఉన్నాడని, అనేక వ్యక్తిగత, సామాజిక, ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నాడని, ఆ విషయమై అతను బాధపడుతున్నాడని కూడా తనకు బాగా తెలుసు. ఏం లాభం? తన కోసం బాధపడే అతను తన కోసం రాలేకపోవటం, ఆమెని చూడలేకపోవటం అన్నది ఎంత దారుణమైన విషయమో కూడా తనకు తెలుసు. తన పెళ్లి సమయంలో ఇలాంటి విషయాల గురించి లోతుగా వాళ్ళిద్దరూ ఏమీ చర్చించుకోలే. ఎంతసేపటికి విడిపోయిన ప్రేమికులు ఏది చేసైనా ఏదో విధంగా బతకాలనుకున్నారు గుడ్డి ప్రేమలో పడి. కానీ తన ప్రేమే తనకి శత్రువవుతుందని తను ఊహించలేకపోయింది. నిజానికి అతని మీద ప్రేమ లేకపోతే తనెందుకు ఆల్రెడీ పెళ్ళైన అతన్ని చేసుకోవాలి? తనెందుకు జీవోత్సవంగా అయిపోవాలి? కేవలం ఒక మగాణ్ణి ప్రేమించిన నేరానికి అందరు ఆడవాళ్ళు ఇలాగే దీనాతి దీనంగా గతిమాలిన బతుకులు బతుకుతున్నారా? ప్రేమించిన వాడిని మర్చిపోయి వేరే పెళ్ళిళ్ళు చేసుకోవటం లేదు. మరి తను ఎందుకు చేసింది తెలివి మాలిన పని? కేవలం మనసు చెప్పిన మాట వింది, బుర్ర చెప్పిన మాట వినలేదు. తనకంటూ ఒక మనసుందన్న విషయం కూడా ఆలోచించలే. నీతి నిజాయితీ అని వాటి వెంటబడింది. వేరే వాడిని పెళ్లి చేసుకుని ఆ సంసార జీవితానికి న్యాయం చేకూర్చలేనేమోనని బాధపడింది. తనని అత్యంత ప్రాణంగా ప్రేమించిన తన దుష్యంత్ తన కోసం బాధపడతాడనుకుంది. వేరే వాడి భార్యగా అతను తనని చూడలేడేమోనని అతని గురించి ఎక్కువగా ఆలోచించి బతుకు బండలు చేసుకుంది. అతను లేని జీవితాన్ని ఊహించుకోలేకపోయింది. అతను తన కళ్ళ ముందు కనిపిస్తే తనకు మిగతావి ఏవీ వద్దనుకుంది. బతుకును బూడిద చేసుకుంది. తను ఎప్పుడూ అతనికి ఏమీ మీరి ఆలోచించలేదు. వాళ్ళిద్దరికీ వెలుపలున్న ప్రపంచం గురించి ఆలోచించలేకపోయింది. తన దుష్యంత్ తన నుండి వేరుపడితే ఈ ఈ సమాజం తనకేం న్యాయం చేసిందని వాపోయింది. ఏ సమాజం గురించి అయితే తను ఆలోచించలేదో అదే సమాజం గురించి ఎక్కువగా ఆలోచించాడు అతడు. ఏ స్వార్థం గురించి అయితే తను ఆలోచించలేదో ఆ స్వార్థం గురించే అతను ఆలోచించాడు. ఏ కుటుంబ జీవితం గురించి అయితే తను ఆలోచించలేదో అతను దాని గురించే ఎక్కువగా ఆలోచించాడు. అలాగని అతను చెడ్డవాడు కాదు, చాలా ఉత్తముడు. నిజానికి అలాంటి భర్త దొరకటానికి ఏ ఆడదానికైనా ఎంతో గొప్ప అదృష్టం ఉండాలి. అతను విచక్షణ కలిగి ప్రవర్తించాడు. తన విచక్షణ రాహిత్యంతో ప్రవర్తించింది. కనీసం తనకంటూ సంతానం పుడతారని కానీ, వాళ్ళ జీవిత విధానం జీవనం ఎలా జరుగుతుందని కానీ కలలో కూడా ఆలోచించలే. అది తను చేసిన పెద్ద తప్పు. తనకు అక్కర్లేనివన్నీ అతనికి కావాలి ఈనాడు. అది ఇప్పుడు వచ్చిన ఇబ్బంది. ఏమైతే అతను తన కోసం వదులుకుందో వాటిని అతను కోరుకుంటున్నాడు. మనసంతా వికలమైపోయింది. గుండె వేల వేల ముక్కలైంది. తన ఆత్మ తనను విడిచి వెళ్ళినట్టు అయిపోయింది. గుండెల్ని పిండేసినట్లు అనిపిస్తోంది. ఈరోజు తను అనుభవించే ఆవేదన నుంచి తప్పించటానికి తన బుద్ధి, జ్ఞానం, తెలివితేటలు ఏవీ తనకు పనికిరాల. కడుపులో తిప్పేస్తున్నట్టు అనిపిస్తుంది. తనకు తెలుసు తను పదహారేళ్ల పడుచు కాదు ఒక మగవాడి ప్రేమలో గుడ్డిగా పడి కొట్టుకుపోవటానికి. తన ఒంటరికైతే ఒంటికైతే వయసొచ్చింది కానీ తన మనసుకు వయసెంతో తనకి తెలియదు. అది ఎప్పుడూ ఎవరి మాట వినలేదు కూడా. తన ఆత్మ ఎంతో ఘోష పెడుతుంది తన ప్రాణాతి ప్రాణమైన తన దుష్యంత్ కోసం. అతని మొహం చూస్తే నలిగి వాడిపోయిన అతని మొహం చూస్తుంటేనే తన శరీరం గాయాలతో నలిగిపోయినట్లు అనిపిస్తుంది. ప్రేమ అనేది చాలా శక్తివంతమైనదని తను వింది. కానీ ఇంత ప్రాణాంతకంగాను ప్రాణాలు తీసేదిగాను ఇంత భయంకరంగా ఉంటుందని తనకు తెలియదు. దాని శృంఖలాలు కూడా ఇంత కఠినంగాను దాని కోరలు ఇంత క్రూరంగానూ ఉంటాయని తను ఊహించనైనా ఊహించలే. తన కళ్ళ ముందే తన మనిషి, తన దుష్యంత్ పరాయివాడిలా వెళ్ళిపోతుంటే కనీసం అతన్ని ఉండమని చెప్పే స్వతంత్రత తనకి లేక చేతుల్ని మనసుని కట్టేసుకుని కళ్ళు ఆర్పకుండా చూస్తూ ఉండిపోవాల్సిన దుస్థితి వచ్చింది. ఇవాళ అతనిలా వెళ్ళిపోవటానికి పునాది అతను మోహిని చేసుకున్నప్పుడే పడిందన్న నగ్న సత్యం ఆమెకు తెలియదు. తన ఆత్మఘోషను తలుచుకుంటుంటే తను ఎప్పుడో చదివిన ఒక కథ గుర్తొచ్చి నిజంగానే తన ఆత్మ గురించి రాశారనిపించింది. బ్రిటన్లో ఒక మహిళ, ఆమెకు ఒక కొడుకు. వాడు స్కూల్లో చదువుకుంటున్నాడు. ఆమెకు భర్త లేడు. ఆమె బ్రిటన్ ప్యాలెస్లో రాణి దగ్గర ఆంతరంగిక సేవకురాలిగా ఉద్యోగం చేస్తుంది. ఆమె కొడుకు బాగా చదవటం లేదని ఒకరోజు అతన్ని బాగా కోప్పడి అతన్ని భయపెట్టడానికని చదువు విలువను తెలియజేద్దామని ఆ పిల్లవాడిని ఆమె బెడ్రూమ్లో ఉన్న అల్మారాలో పెట్టి బయట నుంచి గడియబెట్టింది. అనుకోకుండా రాణిగారి దగ్గర నుండి ఫోన్ వచ్చింది, ఆమెను ఉన్నపళంగా రమ్మని. యజమానురాల దగ్గర నుంచి వచ్చిన ఫోన్ ఉంది. అందులోనూ బ్రిటన్ సామ్రాజ్యానికి మహారాణి ఆ యజమానురాలు. భయపడుతూ గబగబా పరుగులాంటి నడకతో వెళ్ళిపోయింది ప్యాలెస్కి. వెళ్ళేటప్పుడు ఆమె తన కొడుకుని ఆల్మారాలో ఉంచిన విషయం గుర్తులేదు. కనీసం సర్వెంట్స్కైనా పిల్లవాడి గురించి చెప్పే అవకాశం ఆమెకి లేకపోయింది ఆ హడావిడిలో. రాణిగారి దగ్గరికి వెళ్ళి పని చూసుకుని కాస్త వ్యవధి దొరకటంతో పిల్లాడి విషయం ఆమె గుర్తొచ్చింది. ఆ విషయం రాణికి చెప్పి గజగజలాడుతూ ఇంటికి పరుగు తీసింది. ఆల్మారా తలుపు తీసి ఒళ్ళో పుస్తకాన్ని పెట్టుకుని కాళ్ళు ముడుచుకుని కూర్చున్న కొడుకు కనిపించాడు. అతన్ని దగ్గరకు తీసుకుందామని కదిలించింది అతన్ని. నిర్జీవంగా అయిన అతని శరీరం ఆమె చేతుల్లోకి ఒరిగింది. అతడి ఒళ్ళో ఉన్న నోట్బుక్ కింద పడింది. ఆ పుస్తకమంతా తడిసి ఉంది. అప్పుడు ఆమెకు అర్థమైంది, కన్న కొడుకు తన కోసం ఏడ్చి ఏడ్చి ఊపిరాడక చనిపోయాడని. అప్పటి నుండి ఆమెకు పిచ్చిదైంది. కొన్ని నెలల తర్వాత ఆమె మరణించింది. చచ్చిపోయిన తర్వాత కూడా ఆమె ఆత్మ శాంతించలా. కొడుకును చేతులారా చంపుకున్నందుకు తనను తను క్షమించుకోలేకపోయింది ఆమె ఆత్మ.
ఆ ఇంట్లో తిరగటం మొదలెట్టింది. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఆమె ఆత్మ ఏడ్చే ఏడుపు వినపడేదట. అంటే ఆమె చనిపోయిన తర్వాత కూడా ఆమె ఆత్మ తన కొడుకు కోసం ఎంతో తపించిపోయిందన్నమాట. తన పరిస్థితి కూడా అంతే. కలలో కూడా తన దుష్యంత్కి దూరమై బతకలేదు. ఒకవేళ అలా బతకాల్సి వస్తే తను కూడా ఆ ఇంగ్లీషు స్త్రీలా చనిపోయి ఆత్మై తన దుష్యంత్ కోసం ఎదురుచూస్తుంది. అతను తన ఆత్మని ఆమెకు మాత్రమే తెలుసు, అతనికి తెలీదు. తన కొడుకు కేవలం తన శరీరానికి మాత్రమే పుట్టాడు. కానీ దుష్యంత్ తన ఆత్మలో ఒక భాగమని ఆమె నమ్మకం. అందుకే ఆమె అతన్ని అలా ఆ పరిస్థితిలో పెళ్లి చేసుకుంది. కళ్ళలో నుంచి నీరు ధారలుగా ప్రవహిస్తుంది. రెక్కలన్నీ విరిగిపోయిన పక్షిలా అయిపోయింది. భర్తటు వెళ్ళగానే చేసేదేమి లేదని కూడా ఆమెకు తెలుసు. పరిష్కారం తన చేతుల్లో లేదని ఎప్పుడో తెలుసు. ఓపిక ఉన్నంతసేపు ఏడ్చింది. తర్వాత కాసేపు ఇంట్లోకి బయటికి తిరిగింది. ఈరోజు కథ ఇంతటితో సమాప్తమండి. మరలా తర్వాయి భాగంతో కలుద్దాం. నా కథ మీకు నచ్చితే please like, share, subscribe and comment. ఉంటానండి. పద్మావతి చావలి.